Hi friends, ఈరోజు నిజామాబాద్ జిల్లా నుంచి మిత్రుడు మహేందర్ వచ్చిన మంచి సింగర్.
అన్నలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మరి నిజంగా ఇలా చాలా హ్యాపీనెస్, మంచి రోజు అనుకుంటున్నా అన్నని కలవడం. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా, అన్న ఇవాళ కలవడం జరిగింది. అందరికీ వస్తున్నా అందరికీ నమస్కారములు. ముందుగా మహనీయుడు అంబేద్కర్ పాటతో అన్నకు పరిచయమైన కాబట్టి అంబేద్కర్ గారి పాట మచ్చదేవేంద్ర అన్న రాసినటువంటి పాట మీకోసం. ఏమైపోయే వాళ్ళమో, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కద నేటి దినం, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా చూసి, తన నెత్తుటి చుక్కల లక్షల అక్షరాలుగా మార్చాడు, తన నెత్తుటి చుక్కల లక్షల అక్షరాలుగా మార్చాడు, భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. Thank you. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో.
కాలే కడుపులతోటి మండే గంజి కొరకు వలసపోయేటోళ్ళు ఎందరో, తీర్థయాత్రల కాని తిరునాళ్ళ కొరకాని తిరిగి రాని వాళ్ళు ఎందరో, అత్తగారిచ్చిన కొత్త కారులో నాసులు వాసినదెందరో, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో. అమ్మ నాన్నల భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో, అమ్మ నాన్నల భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో, ప్రాణము కన్నా వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో, పోయిన ప్రాణము తిరిగి రాదానే జీవిత సత్యము నేర్చుకో. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో. Thank you అన్న. మామిడి పూసే మామిడి కాసెనా మాదనో నావయారి, మామిడి పూసే మామిడి కాసెనా మాదనో నావయారి, మామిడి ఫలములెవరి పాలయో మాదనో నావయారి, మామిడి ఫలములెవరి పాలయో మాదనో నావయారి. ఆ సింత ఊసి సింతగాసెనా మాదనో నావయారి, సింత ఊసి సింతగాసెనా మాదనో నావయారి, సింత ఫలములెవరి పాలయో మాదనో నావయారి, పైన పోయే పసుల పాలయో మాదనో నావయారి, పైన పోయే పసుల పాలయో మాదనో నావయారి. పాటకు సలామో బహుజన ఆటకు సలామో, డప్పుకు సలామో డప్పు దరువుకు సలామో, డోలుకు సలామో డోలు దెబ్బకు సలామో, పాటకు సలామో బహుజన ఆటకు సలామో, పాటకు సలామో బహుజన ఆటకు సలామో, డప్పుకు సలామో డప్పు దరువుకు సలామో, డోలుకు సలామో డోలు దెబ్బకు సలామో, పాటకు సలామో బహుజన ఆటకు సలామో, పాటకు సలామో బహుజన ఆటకు సలామో. జై భీమ్ సబ్బా జై భీమ్. పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, పొదల మీద తుమ్మెదలే రెండు ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో. ఆ తుమ్మెదల చప్పుడు వింటే గుండె జల్లు మన్నాదో, నా మరదలు గుర్తుకొచ్చిందో, వరదల్లే నా మనసు పొంగి పొర్లుతున్నదో. పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో. పొదల మీద లీన తుమ్మెదలే రెండు ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో. పచ్చని చెట్టును నేనురా, పాలు తాగే వయసే నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలు తాగే వయసే నాదిరా. అమ్మను నేను రెమ్మను, అమ్మను నేను రెమ్మను, మీకు తోడు నదాలుండే అమ్మను. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే వయసే నాదిరా, పాలుగారే వయసే నాదిరా. ఇది నెక్స్ట్ నా ఐడిలో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను.
Okay okay.
ఇక్కడ మిట్టపల్లి సురేందర్ అని రాసినటువంటి పాట, సాయి చందన పాడింది. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును, తెలుసుంటే నా కొడుకు శ్రీకాంతును తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. ఎవరో ఈ బిడ్డలు నింగిలో నేల వంకలు, ఎవరో ఈ బిడ్డలు అక్షరాల జ్యోతులు. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవానికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. మట్టి తల్లి ఎదను దిల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని, మానవాళికి మట్టి తల్లి ఎదను దిల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకో. రాయ పిల్ల ఓదాము ఓ ముద్దుల మరదలో, ఒలచ్చ గుమ్మడి ఒయినాల మామిడి, ఒలచ్చ గుమ్మడి ఒయినాల మామిడి. రాను రాను రాలేను ఓ ముద్దుల బావయో, ఒలచ్చ గుమ్మడి ఒయినాల మామిడి, ఒలచ్చ గుమ్మడి ఒయినాల మామిడి.
చార్మినారు కాడ పిల్ల సక్కలు సక్కని గాజులు గోనిత్తనే, ఒలచ్చ గుమ్మడి ఒయినాల మామిడి, ఒలచ్చ గుమ్మడి ఒయినాల మామిడి, రాను రాను రాలేను ఓ ముద్దుల బావయో, ఓ ముద్దుల బావయో నా ముద్దుల బావయా, ఓ ముద్దుల బావయో నా ముద్దుల బావయా. ఈ పాట నాకు చాలా ఇష్టం అన్న, చాలా చాలా వేదికల మీద ఈ పాట పాడాను. వాళ్ళ త్యాగాన్ని మర్చిపోవద్దు కాబట్టి. మీ త్యాగాల తెలంగాణ జెండా నెత్తుకున్నవో విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నవో విద్యార్థి వీరులారా, అలుగు జల్లి ముగ్గులేసి సుఖాలై రాలుతుంటే అలుపెరగక కన్నా తల్లి మీరాకకు ఎదురు చూస్తే, మీరు ముద్దాదిని పోతరా విద్యార్థి వీరులారా, చదువు చెప్పి పోతరా విద్యార్థి అమరులారా, మీ త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నవో విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నవో విద్యార్థి వీరులారా. సినిమాలు చూసి ఏ విధంగా చెడిపోతున్నారు, సీరియల్ చూసి ఏ విధంగా చెడిపోతున్నారు అనేది ఒక పల్లవి చరణం వినిపిస్తున్నాను.
మా మాకోసం తప్పకుండా.
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత హీనంగా ఉన్నారెందమ్మో అర్ధనగ్న భామలారా. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారెందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. పోకిరి సినిమాను చూసి మా పోరాడు గల్లీలో గుండా అయ్యిండు, మా గుండెల్లో గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉండమంటే విక్రమార్కుడు చూసొచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. గాంధీజీ నేతాజీ భగత్ సింగ్ బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఫ్యాక్షనిస్టుల గొడవ దుర్మార్గుల చరిత్ర తెర మీద చూపించేవారు మా, ఏందయ్య మాకీ కరుమా? ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. డియాలో డియాలో జింత జింత తన జిమ్మిక్కు మ్యూజిక్ పెట్టి మమ్ము మ్యాజిక్కులో దించుతాండ్రు. మీ వాడు రాసేటి ప్రాసలని పాటలను చెవిలల్లో చెవిలల్లో పెట్టి వింటాండు, వాడి మైకంలో వాడే పోస్తాండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంకా నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
అంటే సినిమాలు అన్నీ తప్పు పట్టడం కాదు, కొన్ని సినిమాలు ఏవైతే యువతను చెడుతో పట్టించేటటువంటి సినిమాలు ఉన్నాయో, లక్ష్యం లేని సినిమాలు కొన్ని ఉంటాయి. కాబట్టి అన్ని సినిమాలు కాదు, అందరు హీరోయిన్లు కాదు. ఇట్లాంటి రాసినటువంటి అన్నకు, రాజేందర్ పడిదాం అన్నకు స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను.
మన లక్ష్మణ్
గూడు చేరుకోవాలమ్మా అంటే ఒక చిలక లక్ష్యం, ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకుంటుంది అనేది, చిలక కష్టాలు పడుతూ ఎలా చెప్తుంది అనేది ఈ పాట సారాంశము. గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా, సుడిగాలిలు ఎన్నో దాటి చిలకమ్మా, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మా, సుడిగాలిలు ఎన్నో దాటి చిలకమ్మా, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మా, చిలకమ్మా చిలకమ్మా. డేగాల రాజ్యం తల్లి గబ్బిలాల చీకటి కాలం, డేగాల రాజ్యం తల్లి గబ్బిలాల చీకటి కాలం, కోయిలమ్మ పాటలుండవు నెమలి తల్లి నాట్యముండదని గుండె బాదుకోవద్దమ్మా చిలకమ్మ, బెంగ పెట్టుకోవద్దమ్మా చిలకమ్మ, గుండె బాదుకోవద్దమ్మా చిలకమ్మ, బెంగ పెట్టుకోవద్దమ్మా చిలకమ్మ. పొద్దంతా ఆటలు ఆడి పొద్దు తిరిగి పువ్వులు ఉన్నాయి, చెరిపినా చెరిగిపోని అడవి తల్లి గుర్తులు ఉన్నాయి, పోరాడే శక్తి ఉండే చిలకమ్మ, కష్టాలు కలెక్కే కావే చిలకమ్మ, పోరాడే శక్తి ఉండే చిలకమ్మ, కష్టాలు కలెక్కే కావే చిలకమ్మ, కష్టాలు కలెక్కే కావే చిలకమ్మ, కష్టాలు కలెక్కే కావే చిలకమ్మ. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడగానాలెన్నో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం. ముద్ద విడికే కింద తుమిదియలో ముతియాల తేలులే తుమిదియలో ముతియాల తేలులే తుమిదియలో, ముద్ద విడికే కింద తుమిదియలో ముతియాల తేలులే తుమిదియలో ముతియాల తేలులే తుమిదియలో. బిన మీద బిందె పెట్టి నిలవింద చేతుల బట్టి చిన్నమ్మీ చిన్నమ్మీ నిలకడువాది సుకరాయే, చిన్నమ్మీ నిలకడువాది సుకరాయే. బిన మీద బిందె పెట్టి నెత్తి మీద చేతులు పెట్టి చెల్లమ్మా నిటి కడువా తీసుకురావే, చెల్లమ్మా నిటి కడువా తీసుకురావే, మౌగలాల చెలియలాల మౌగలాల చెలియలాల పక్కా మసి కర్రావుల కందురు చేతుమో, మౌగలాల చెలియలాల కర్రావుల కందురు చేతుమో, మౌగలాల చెలియలాల మౌగలాల చెలియలాల మౌగలాల చెలియలాల నా మొక్కు నాకు చెల్లితే, మౌగలాల చెలియలాల నా మొక్కు నాకు చెల్లితే, మౌగలాల చెలియలాల కర్రావుల కందురు చేతునో, మౌగలాల చెలియలాల. ఇట్లాంటి పాటలు చాలా ఉంటాయి అన్న గుళ్ళ దగ్గర.
బాగున్నాయి. నేను కూడా చిన్నప్పుడు
మారిపోతుంది మనం నిందలా పాలవుతుంది కాలం, ఏదిరా మనిషి గొప్ప దినదినము దిగజారే గుణము తప్ప. మారిపోతుంది మనం నిందలా పాలవుతుంది కాలం, ఏదిరా మనిషి గొప్ప దినదినము దిగజారే గుణము తప్ప. మరయంత్రమై మనిషి మనుగడను మరయంత్రమై మనిషి మనుగడను సాధించ మారింది చాలక ఇంకేదో సాధించ, కాలానికే వేగమందించ నిందించ, కాలానికే వేగమందించ నిందించ, నిలువెత్తు సాక్షాత్ నిలువెత్తు సాక్ష్యానికి నీరు నిప్పై వెలి. జనం మేలు కోరితివయ్యా, జనం మేలు కోరితివి, జనం పోరు బాటల్లోనా నీలి జెండలెత్తితివి. జనం మేలు కోరితివయ్యా, జనం మేలు కోరితివి, జనం పోరు బాటల్లోనా నీలి జెండలెత్తితివి. బహుజన రాజ్యం కోసం బాటలెన్నో వేసినావు అయ్యా, నీలి జెండలెత్తినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, నీలి జెండలెత్తినావు అయ్యా. జనం మేలు కోరితివయ్యా, జనం మేలు కోరితివి, జనం పోరు బాటల్లోనా నీలి జెండలెత్తితివి. రాగం పుట్టింది రామ చిలక నోటి వెంట, పాట పుట్టింది మా పల్లె తల్లి ఇంట. రాగం పుట్టింది రామ చిలక నోటి వెంట, పాట పుట్టింది మా పల్లె తల్లి ఇంట. కొండ కోనల ధ్వనులు తాళమ్మై కలువంగా, కొండ కోనల ధ్వనులు తాళం కలువంగా, సెలయేటి గలగలలు స్వరాలై పొంగంగా, రాగం పుట్టింది రామ చిలక నోటి వెంట, పాట పుట్టింది మా పల్లె తల్లి ఇంట. Thank you అన్న. ఓకే అన్న, తప్పకుండా అన్నకు ఈ పాటతోనే నేను పరిచయం అయినా కాబట్టి ఆ పాటతోనే ఇవాళ క్లోజ్ చేసుకుందాం. ఎందుకంటే ప్రతి పేదవాళ్లకు ఇన్స్పిరేషన్ ఇవాళ నిజంగా ఒక ప్రపంచమే ఆయన ఇన్స్పిరేషన్ కింద తీసుకుంటుంది. కానీ మన భారతదేశం మాత్రము చాలా తక్కువ చేసి మాట్లాడినటువంటి సందర్భాలు. ఆ మహనీయుడే అంబేద్కర్. ఖచ్చితంగా ఆయనను ఇన్స్పైర్గా తీసుకోవాలని చివరిగా కోరుకుంటూ, చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు లాగా ఎదగాలిరా, ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొద్దు ముద్దాడాలిరా, నిండు నూరేళ్ళు నీ కడుపు సల్లంగుండాలిరా, ఈ బహుజన బతుకులు వండాలిరా, చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు లాగా ఎదగాలిరా, ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొద్దు ముద్దాడాలిరా. గతమును నెమరేసి వర్తమానము విడిసి భవిష్యత్తుకు పునాదులెయ్యాలిరా, గతమును నెమరేసి వర్తమానము విడిసి భవిష్యత్తుకు పునాదులెయ్యాలిరా, తక్కువ కులముకు తెలివెక్కు ఉందాని తలలు నరికిన రామరాజ్యంబురా. బ్రాహ్మణీయ కుట్రలోన బలి అయిన ఏకలవ్యుని బొటన వేలాయరా, బతుకంత బహుజనుల త్యాగాలురా, బ్రాహ్మణీయుల ఏమో భోగాలురా, చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు లాగా ఎదగాలిరా, ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొద్దు ముద్దాడాలిరా. Thank you అన్న. అయిపోయిందా?
Thank you Mahender. మొత్తానికైతే చాలామంది ఇంకా ఇది చేస్తారు మనకు. మహేందర్ మాకు మొత్తానికి ఇంత టైం ఇచ్చినందుకు thank you, thank you very much Mahender.